నమస్కారం అండి. భారతీయ జనతా పార్టీ తణుకు అసెంబ్లీ నుంచి ఇవాళ ఎంఆర్ఓ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతిపత్రం దేని గురించి అంటే, ప్రస్తుతం ఆల్రెడీ మన తేతలి తణుకు పరిధిలో ఉన్న తే తేతలి గ్రామంలో ఉన్న పశువధశాల ఏదైతే ఉందో దానికి సంబంధించిన వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన లైసెన్సులు వచ్చేటప్పటికి రెండు వేల పదమూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే తీసుకోవడం జరిగింది. తర్వాత తర్వాత కొంచెం లేటుగా దాని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం, తర్వాత దాన్ని పంచాయతీ ఆఫీసులో అనుమతులు లేకపోయినప్పటికీ కూడా వేరే వేరే రూపాల్లోనూ వేరే వేరే పేర్లతోనూ మెల్లమెల్లగా ఏదో ఒక సాకు చెప్పి దానికి కన్స్ట్రక్షన్కి అనుమతి తీసుకోవడం, ఆ కన్స్ట్రక్షన్ అనుమతి కూడా అయిపోయిన తర్వాత ప్రాసెస్ మొదలుపెట్టడం, ఇటువంటివన్నీ జరిగినాయి. అయితే గత ప్రభుత్వాలకు సంబంధించి ఇది జనాలు బాగా గట్టి తీవ్ర స్థాయిలోనే గొడవ చేశారన్న ఉద్దేశంతో కొంతకాలం ఆగింది. తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ టైంలో మళ్ళీ కొంతకాలం ప్రాసెసింగ్ జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ప్రాసెసింగ్ కొంతకాలం ఆగింది, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ అయిపోయింది, మళ్ళీ మొదలుపెట్టింది. ఇదే ప్రకారంగా దీనికి సంబంధించి ఏంట్రా అంటే ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వెంటనే వెనకాల వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు మొదలు పెట్టేసుకునే ప్రకారంగా వాళ్ళు ఉన్నారు. ఈ ప్రకారంగా ఎలా గవర్నమెంట్ కూడా వారి పని వారు చూసుకుంటారా, లేకపోతే ఇలాంటి గొడవల విషయాల్లో మనం అదే పనిగా పోరాడుతూనే ఉండాలా అనే ప్రకారంగా అయిపోయిన పరిస్థితి వచ్చింది. ఇది సంబంధించి అటు టీడీపీ గవర్నమెంట్లో జరిగిందా, ఇటు వైసీపీ గవర్నమెంట్లో జరిగిందా, ఎవరు అనుమతులు వచ్చినాయి ఎవరు అనుమతులు లేదు అనేది పక్కకు పెడితే ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకునే విధానాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో వచ్చేటప్పటికి జనాలు ఎఫెక్ట్ అవుతున్నారండి ఇక్కడ. అట్లాగే ప్రకృతి ఎఫెక్ట్ అవుతుందండి. ఇప్పుడు ఇదే సంస్థ ఏదైతే ఇక్కడ పశువధశాల పెట్టారో వాళ్ళకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్టేట్ వైడ్గా సుమారుగా ఒక అరడజను చోట్ల ఈ పశువధశాలలు ఉన్నాయి. పెట్టిన ప్రతి చోట కూడా ఏం లైఫ్ లాంగ్ రన్ అయ్యే ప్రాసెస్లా కాకుండా పెట్టిన తర్వాత ఒక సంవత్సరంలోనూ రెండు సంవత్సరాల్లోనూ ఎన్ని ఎంత కావాలో అంత ప్రొడక్షన్ చేసేసుకుని కంప్లీట్ చేసుకుని క్లోజ్ చేసుకుని మళ్ళీ ఇంకో చోట ఎక్కడో ఓపెన్ చేసుకునే రకంగా వీళ్ళు పెట్టుకుంటున్నారు. ఈ లెక్క ప్రకారంగా చూసుకుంటే వీళ్ళకి వచ్చేటప్పటికి పశువధ చేయడం కోసం అని చెప్పి ఒక రోజుకి నాలుగు వందల పశువుల్ని నరికేందుకు వీళ్ళకి లైసెన్సులు తీసుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పశువుల యొక్క లైసెన్సులు తీసుకుని పశువులు నరికే దానికోసం లైసెన్సులు తీసుకుని ఆ తర్వాత ఈ నరికే లైసెన్స్ ఎలాగో వచ్చింది కాబట్టి దీనికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి అదే టైంలో వాళ్ళు మీట్ని ప్రాసెసింగ్ అండ్ ఎక్స్పోర్టింగ్కి సంబంధించిన లైసెన్సులు తీసుకున్నారు. ఈ లెక్క ప్రకారంగా వచ్చిన లైసెన్స్ని ఖచ్చితంగా నిక్కచ్చిగా క్యాన్సిల్ చేసే ప్రయత్నం అనేది జనాల నుంచి వ్యతిరేకత మొదలైతే తప్ప ఒక్కసారిగా జరగదు. కాబట్టి దీని ప్రకారంగా మనకి ఈ లైసెన్స్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి మనం జనాల నుంచే వ్యతిరేకత పొందే అవకాశాల కోసమని ప్రయత్నం చేస్తున్నాం. ఇదే ప్రాసెస్లో కొంత లేట్ అవుతూ ఉంది. అన్నిటికీ మించి మన ఏరియాని వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారనేది ఈ ప్రాసెస్ కోసం అనేది నాకు అంత పూర్తిగా తెలియదు. కానీ పశువులు ఎక్కువ ఉండటం వల్ల ఒక విధమైతే, రెండోది ఏంట్రా అంటే ఇక్కడ జనాలు కొద్దిగా శాంతంగానే ఉంటారు, శాంతంగానే మాట్లాడతారు, అతిగా గొడవలు లేవు. అందుకోసం చెప్పి వీళ్ళందరూ కూడా మొత్తం అంతా కలిసి ఒకసారిగా గుంపుగా వచ్చి దీని మీద అటాక్ చేసే లోపల మన పని మనం కానిచ్చేసుకుని వెళ్ళిపోదామా అనే పరిస్థితుల్లో ఉన్నారా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా ఆలోచనలో వీళ్ళేం పీకుతారులే అనే పద్ధతుల్లో ఉన్నారా అనే ప్రకారంగా కొంచెం తేలాల్సింది ఉంది. వాళ్ళు కేవలం ఇక్కడ ఉన్న పా పాడి పంటల్ని పశువుల్ని నాశనం చేద్దామనే ఉద్దేశంతో కాకపోతే ఈ పశ్చిమ గోదావరి ఉభయ గోదావరి జిల్లాల్ని సెలెక్ట్ చేసుకుని ఈ ఏరియాలో ఎందుకు పెడుతున్నట్టు? ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మేము కూడా దీని దీని గురించి చాలా రకాలుగా స్పందించాము. కానీ ఈ మధ్యకాలంలో దీనికి సంబంధించి ఉద్రిక్తత కూడా ఇంకా బాగా పెరుగుతుంది జనాల్లో. అందుకోసం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దీనికి సంబంధించి స్టాండ్ తీసుకుంటూ ఉన్నాము. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ దీన్ని చాలా తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోయింది జనాల దగ్గర. ఇప్పుడు రాబోయే కాలంలో విత్ ఇన్ నో టైం ఒకవేళ ప్రభుత్వం కానీ దీని మీద యాక్షన్ తీసుకోకపోతే కనుక దీనికి సంబంధించి మేము అవసరమైతే కోర్టుని సుమోటోగా దీన్ని తీసుకుని దీనికి సంబంధించిన సమస్య ఏవైతే ఉందో మా జిల్లాకు సంబంధించి ఇటు ఇది కేవలం ఒక అసెంబ్లీకి మాత్రమే అనుకోవట్లేదు. మేమైతే కనుక టోటల్గా జిల్లాలకి ఉన్న ఉమ్మడి పశ్చిమ ఉన్న ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఉన్న సమస్యగా మేము భావిస్తున్నాం దీన్ని. అంచేత ఈ ప్రకారంగా సుమోటోగా తీసుకుని దీన్ని ఏదో రకంగా దీన్ని కాలుష్య నివారణకి ప్లస్ అట్లాగే పశువులు కాపాడేట్టుగాను ఇటువంటి ఇటువంటి ప్రకారంగా దానికి సంబంధించి ఏ రకంగా మనకి ఎదరికి వెళ్ళాలనేది కోర్టుని ఆశ్రయించి దీని దీన్ని తగ్గట్టుగా మనం యాక్షన్ తగిన చర్యలు తీసుకునే రకంగా మన ప్రయత్నాలు మనం చేస్తున్నాం. ఇది పరిస్థితి. అయితే ఇందులో భాగంగా కేవలం ఒక పొలిటికల్ పార్టీలేనా అంటే కాదు, సుమారుగా హిందూ ధార్మిక సంస్థలు, అట్లాగే పశువుల సంబంధించి బాధితులు, ఈ ఏరియాలో ఈ ఫ్యాక్టరీ వచ్చిన తర్వాత ఏదైతే పశువుల దొంగతనాలు కూడా పెరిగినాయి. నిన్న మొన్న రోడ్డు మీద కనపడుతున్నాయి, ఇవాళ మాయమైపోతున్నాయి. రాత్రికి రాత్రే పశువులు మాయం చేసేసి ఈ ఫ్యాక్టరీకి తరలించేసి పశువులు ఎక్కడ ఉన్నాయా అని చెప్పి పోలీస్ స్టేషన్ల చుట్టూను లేకపోతే ఊరంతా కూడా తిరుగుతున్న పరిస్థితులు అయిపోయినాయి. రైతులకేమో ఆ పశువులు లేకపోతే పరిస్థితులు ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇక్కడ జా ఇక్కడ పశువుల ఫ్యాక్టరీ పెట్టిన తర్వాత ఏమో దొంగలకు అడ్డాగా మారిపోయిన పరిస్థితి. దీని ప్రకారంగా ఇక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారంగా అసలు లేని ఒక విధానాలని, లేని ఒక పరిస్థితుల్ని ఇక్కడ కల్పించి ఇక్కడ జనాలకు దొంగతనాలు అలవాటు లేవు, దొంగతనాలు అలవాటు చేశారు ఈ ఫ్యాక్టరీ పెట్టి. ఇక్కడ జనాలకి ఈ ప్రత్యేకించి ఇక్కడ ఉన్న జనాలకైతే కనుక క్రోధత్వాలు కొంచెం తక్కువే.
ఏది ఈ పశువుల్ని చంపి ఈ పశువులతో ఈ చంపిన దీంతోనే బతకాలి ఇటువంటివి అనేది ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టే పరిస్థితులు ఇవన్నీ తీసుకొస్తున్నారు. సో ఇవన్నీ ఇక్కడ కరెక్ట్ కాదు. దీన్ని ఎంతవరకు వీలైతే అంతవరకు ఆపాలనే ఉద్దేశంలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. త్వరలో దీనికి సంబంధించి ఉద్యమాలు కూడా జరిగే అవకాశం అయితే ఉంది. కేంద్రం దృష్టికి కూడా తీసుకెళ్లే ఏర్పాటు కూడా ఆల్రెడీ చేశాము. పైపెచ్చు కేంద్ర మంత్రి గారి దృష్టిలో కూడా దీన్ని పెడుతున్నాము. దీని ప్రకారంగా ఇంకా ఎంత తొందరగా స్టాండ్ తీసుకుంటే మంచిదో అంత తొందరగా ఈ స్టాండ్ తీసుకుని దీన్ని ఆపేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం.